వనవరాహి సేల్స్ గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ ప్రతి 10000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణే ముచ్చుతాం ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే. కొంప మునిగిందయ్యా కన్నప్ప. అయినా ఆచార్యులు పిలవడం ద్వరగారు రావడం జరిగితే కొంపల మునక ఏం చేస్తాయండి. నువ్వు కాస్త తగ్గవాయ. మనం ఎంత గొప్పోలం దడప దడప దేవుడికి పూజారికి ఓ దండం పడేస్తా ఉంటే దాని విలువ తాంది ప్రజలు మన్ను చూసి ముచ్చట పడిపోరు మా ప్రభు ప్రజల కనెక్షన్ సంగతి వస్తే నీ బుర్రే బుర్ర మాహా బుర్ర లేర బుర్ర అందుకే అప్పుడప్పుడు నా బుర్రతో ఆలోచిస్తా ఉండు కూతుడే లేవట కూతుడు పెద్ద మనుషులకేం మనం మర్యాద ఇవ్వాలి ఆ ఆహా అలాగట అంటే పెద్ద మనుషులకి మా దొరకి కనెక్షన్ లేదంటాం కన్నప్ప మనం వెళ్తుంటే వెయ్యి కుక్కలు మురుగుతాయి అంతేలేండి ఆచార్యులు గారు నమో నమ నమో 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 నమ శ్రీ రామచంద్ర కటాక్ష ప్రాప్తి రస్తు సర్వసాక్షి అయిన ఆ సర్వేశ్వరుడి సమక్షంలో మీతో ఒక విషయం మాట్లాడాలని రమ్మన్నాను శ్రమ కన్యదా భావించకండి ఎంత మాట దేవుడు తర్వాత దేవుడు లాంటి వారు మీరు ఎంత చెబితే అంత తాము ఈ గ్రామానికి పాలకులు ప్రజలను దారిలో నడపాల్సిన బాధ్యత అధికారం భగవంతుడు మీకు ఇచ్చాడు ప్రజలకు దారి చూపాల్సిన పెద్దలు తామే తప్పుదారిలో నడవడం ధర్మం కాదు కదా మీరు చెబుతున్న శ్రీరంగ నేతులకి దొరవారికి ఉన్న కనెక్షన్ ఏమిటో వారిని చెప్పని కన్నప్ప అమ్మా సుందరి ఇటురా మరి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని అమ్మవారి మీద ఒట్టు పెట్టారట వాళ్ళు మాట చెప్పడం అది మీరు నమ్మి అడగడం మర్యాద కాదు అది అక్కడ అమ్మోరి మీద ఒట్టేసి చెబితే నేను ఇక్కడ అయ్యోరి మీద ఒట్టేసి చెబుతున్నా ఇదంతా కిట్టన వాళ్ళ కట్టు కథ అని ఇది నమ్ముతారా ఈ గాడిదలు ఈ పొందాకూరు ఇది పవిత్ర దయచేసి అనదాని మాట వాళ్ళు వెయ్యరాని నిందలు వేస్తే నేను ఊరుకోవాలా ఈ మాటలు నమ్మి మీరు నన్ను అవమానిస్తారా నేను మళ్ళీ చదువుతున్నాను ఈ పిల్లకి నాకు ఏ విధమైన సంబంధం లేదు ఈ దేవుడి మీద ఆయన వినేసి ఇక్కడికి వచ్చేసి దొరగారిని కొట్టేశాడనా కన్నప్పగారు దేవుడు కొట్టినప్పుడు మీతో చెప్పి కొట్టాడు దొరగారు మీ మేలు కోరి చెప్తున్నాను ఆమెకు అన్యాయం చేయకండి నేను మీ మేలు కోరి చెప్తున్నా మీరు మాట్లాడకండి దేవుడికి దేవుడు ఉద్యోగం నీకు పోతారు ఉద్యోగం ఇచ్చింది మా దొరగారు నా పోటీ పెద్దలు అని గుర్తించుకోండి లేకపోతే గుడికి మీకు కనెక్షన్ కట్ దూరచోలికి వెళ్ళమా మీరు ఆయన వంటి మీ చెయ్యత్తే నన్ను పిలుస్తారు ఆయన ఒప్పు తిన్న ఒళ్ళి దూర కొట్టమంటే కొట్టక తప్పదు కొడితే వచ్చిపోతారు రా పొండి పెద్ద మనకి వెళ్ళి మే అక్కను いい <Yeah. S 2>、yeah. Oh! Ah! నీ వాకటి నిలిచి నిన్ను ధిక్కరించే పాపాత్ముల్ని దండిస్తావనుకున్నాను అవునులే మాకుండే ఆవేశం తొందర నీకు ఉంటే ఎలాగా రావణాసురుణ్ణి చంపడానికి ఎంత కాలం ఆలోచించావు హిరణ్యకచపుడు ప్రహ్లాదు బాధ పెడుతూ ఉంటే ఎంత కాలం ఆగావు ఈ అమాయకురాలు స్పృహలో ఉంటే తట్టుకోలేదని గుండె బద్దలైపోతుందని ఆమెకు మట్టిపోగొట్టావా పిచ్చిదాన్ని చేశావా స్వామి నీ లేదను మా అక్కా నాకు పెళ్ళంట దొరగారు మా మబ్బుడు ఆకాశం అంతా పందిరంటూదేవంతా అరుగంట రావాలి అమ్మో తల్లి నాకు మనువంటగా నీకు తెలుసంటగా నువ్వు సాత్వికమంటగా దొరగారు చెప్పారులే

విభుడు పుట్టి రఘుకులం బలరించే కురు విభుడు పుట్టి కులము చెరిచే ఎవరి మంచి చెడ్డ లెంచి చూసిన తేట తుండగీడు కొడుకు కొండీడు తెలికాడు బండరాజునకు బడుగు మంత్రి కొండముచ్చునకు కోతియే సరిజోడు కొబ్బరి నూనె పోసుకోవడానికి కొబ్బరి నూనె కర్మ ఊరి బాబు సొమ్మేగా సంపెంగ నూనె పోసుకో మీ దొర మీసాలకి పూసి సవరదయచ్చు కనెక్షన్ బాగుంటుంది దొరగాని అలా హేళం చేయకండి బాబు తమ్ముడు తమ్ముడు అంటూ మీకోసం ఎంతో అయిపోతూ ఉంటారు మీకోసం ప్రత్యేకంగా కాయించిన ఈ చిగురు ప్రేమతో చేయించిన ఈ భోజనం ఎవడి కోసం పంపిస్తాడు అది మా బాబు సొమ్ము ఆస్తులు ఆయనకి ఎంత హక్కు ఉందో నాకు అంతే ఉంది అది చెప్పడానికి పంచాయతీలు అక్కర్లేదు చెత్తం ఆపిచ్చిదనం అనేగా తమను నోరు విప్పి అడగరు కేసు కూడా లేదు అందుకే ఆనందం పట్టలేక ఈ మందు మాకు పంపించేస్తున్నాడు అమ్మమ్మ దొరగాని అంత మాట అదకండి బాబు ఆయన మనసు స్వచ్ఛమైనది నలకలేని చిగురులాంటిదే సరే గాని కాకి ఏమంటది కాక కౌ కౌర్రోరా ఈ కూతురికి నాకు కనెక్షన్ ఏమిటయ్యా ఆ జంతువులకి ఒకటే కోతొచ్చు దేని కోత దాండి నువ్వు అడ్డమైన కోతలో కూయగలవు అబద్ధాలు చెప్పి అవి నిజమని నోటికొచ్చినట్టు ఒట్లు పెట్టగలవు అది కనెక్షన్ కనపా కన్నప్ప సరదాకి ఒక్కసారి నిజం చెప్పు ఆ సుందరక్క గురించి మీ దొరగారు తలుపేసుకునైనా అయ్యో పాపం అన్నాడా అనే ఉంటారు బాబు వినలేదు వినలేవులే నీ చెవుల్లో సీసం కళ్ళల్లో దుమ్ము ఏర్పాటు చేశాడు నీకేమిటి ఈ ఊరికే చేశాడు ఊరే చెమిటిది ఊరే గుడ్డిది ఊరే మోగది కన్నప్ప మీ దొరగారితో చెప్పు వారి పాపాలకి పద్దు రాస్తున్నా మొన్నటిది నలభై తొమ్మిదో తప్పు ఇంకో యాభై ఒకటి అంటే నూరు కాగానే మీకు నూరేళ్ళు నిండుతాయి అప్పుడు ఊరి చెవులు నోరు కళ్ళు అన్నీ మేలుకొని పనిచేస్తాయి సుందరికి పెళ్ళంటా అందరికీ ఇందంట అమ్మ తా అనంతినో పెళ్లి కదమ్మా తరగార విందు హ్ స ఇదిగో ఏంట అసలా మల్లి మా పిల్లలు మామా మావా మాకు మనసు అయింది మావా మనవాడతాను మావా మా చిల్లి బంగారు బొమ్మ ఏం చూసేవాళ్ళ నీకా మావా మావా నా జనమంతా దారుతనమాదవ ఏదన్నారు ఏదవాని నీ జనమ నాకేందుకు అసన్నాసి అసలు నీ జనమే జలమరా నువ్వు గడిచేది నీ పొత్తుగా చాలదు ఇంకా దాంట్ పెడతాయ్ నువ్వు రూపాయి పెళ్ళి ఎప్పుడన్నా చూసావురా దాని బొమ్మ ఎటో పొడిసేటో తెలుసా సంతలో సొంతలో చూసామా అంటే నీ బొత్తగా అంతే నన్ను మావకి పోతేనే సూకి చచ్చిపోతా ఆడు కూరు గుడ్డలు ఎనుకోడమ్మా ఒరే భీమిగా నా చిన్నికి తాళి కట్టాలంటే చిన్నమెత్తు బంగారం ఉండాలిగా వెళ్ళు తాళి పొట్టుకు సరిపడ్డ బంగారం అట్రా మనబడదరి ట్టు ఎంత బంగారం కావాలా ఇంత్రా గొడవ తాళి పుట్టికి ఎంత బంగారం కావాలా అని తాళి పుట్టికేనా అది ఎక్కడ దొరుకుతుంది రాబో దా నేను చెప్తాను దా దూరా దోరా ఏంట్రా ఏంటి కథరా బరే మరే నేను నర్చిగాడు కూతురు చిన్ని లేదు దాన్ని కడుపు చేసావా ఎన్నో నెల అదేంటి దొరా దాని మీద మనసు పడి నోను వాడాలని ఓరి గాడిదా ఎన్నాళ్ళు నా దగ్గరు నువ్వు నేర్చుకున్నదిదా ఓహరి సన్నాసి మనసు పడితే పడు సార్లు పడు దానికి మనువు లాంపటం బువ్వ తిన్నాక ఎంగిలాకు నిసిరి పారేయాలి గానీ కడిగి ఇంట్లో పెట్టుకుంటారా దొరా నా చిన్ని ఎంగిలా కాదు ఎండి పళ్ళు నీ కర్మ ఏడు బొచ్చిన గొడవ ఎటు చెప్పుని మనువాడాలంటే తాళిబొట్టు కోసం కాసు బంగారం అంటే నాకు అయ్యా అమ్మ అన్ని తమరే కదా తమరి చేతి మీదుగా తాళిబొట్టు దయచేస్తే అదేంటిదోరా తమ కాడ నాది చాలా డబ్బుందట పూత కూసింది రాంబాబు చెప్పాడు ఓరి పిచ్చోడా ఇరవై ఏళ్ళుగా మీ దొరక శాఖ చేస్తున్నావు కదా నీ కూడేశాడే కానీ కాను డబ్బు ఇచ్చాడట్రా అని అడిగాడు అవును ఏం లేదు అన్నాను పోరి సన్నాసి రోజుకో రూపాయి డబ్బులు అనుకున్నా పదివేల రూపాయలు ఉంటుంది ఎల్లు అడుగు అని చెప్పాడు అంటే నేనన్నాను ఇరవై ఏళ్ళుగా అడక్కియాలడితే బాగుంటుందా అన్నాను ఇయ్యాలి కాకపోతే ఇంకెప్పుడు అడుగుతాం అయినా నీ ఇంటోళ్ళ కాయగట్టం పేకటలో దగ్గర పోగేసింది గోతాలు గోతాలు రూపాయలు ఉన్నాయరా మీ దొర సచ్చేటప్పుడు కప్పెట్టుకుంటాడేంటి ఎల్లు అడుగు ఆడేస్తాడని చెప్పాడయా అప్పుడు నేను చెప్పాను రాంబాబు మా దొర దేవుడు ఆరు గురించి తప్పు మాట్లాడు మాక బాగోదు ఆ ఉప్పు తినే శరీరం ఇది అన్నా దొర అప్పుడేమో రాంబాబు ఎదవ సుధ ఎదవ గోళాలని మరి తాళి పట్టుదు బంగారం దొరా పమ్మన్నానా బంగారం లేదు బూడిద లేదు నీ ముఖానికి అది ఊటే తక్కువ తాళిగొట్టుకు బంగారం తెచ్చి మను వార్తానని మాటిచ్చాం దోరా సిన్నికి మాటిస్తే ఆయనకి తీసేసుకోరా మాటిచ్చాడట మాట హరిశ్చంద్రుడు నువ్వు సుందరమ్మకు మాటిచ్చి కాదని గొంతుకొచ్చావు గాని నేనట శైలడు చీరస్తా సుందరమ్మ పేరు చెప్పి నన్నే బెదిరిస్తావరా నాకే నీతో చెప్తా తాళిబట్టుకు మాత్రం బంగారం ఈ దొర చిన్ని లేకపోతే బతకలేదు నీ కాలక బాని నీ కాలక మొక్కుతోని దొర నీ కాలక చేసి సేవదేరిన చెయ్యి నీ ఉప్పు తిన్న శాతాలు గెలక తగ్గింది ఈ చెయ్యి నీ మీదకొచ్చిందో వచ్చిందో పచ్చడైపోతా